ఎప్పటికప్పుడు ఎటువంటి ఇష్యూ పోస్ట్ అయినా కూడా ఆల్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా మనకు ప్రజలకు ఆ సమస్య తీర్చడం ముఖ్యం. ఇది ఆ డిపార్ట్మెంట్ సంబంధం, ఇది మా
దాచేపల్లి, గురజాల ఇవన్నీ కూడా మనం శానిటేషన్ బాగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా కమిషనర్స్, మిగతా అధికారులందరూ కూడా మార్నింగే ఫీల్డ్ విజిట్ కూడా అందరం కూడా ఒక కుటుంబంలాగా అందరం ప్రజల కోసం, మేమైనా ప్రజాప్రతినిధులుగా, మేమైనా అధికారులుగా, మీరైనా. నమస్కారం. గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి గురజాల నియోజకవర్గంలో దాదాపు 4 చోట్ల గ్రామాల్లో రామాపురం, దాచేపల్లి మండలం, అదేవిధంగా పట్టుపాలెం, కాండ్రపాడు ఇవన్నీ కూడా కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో ఫ్లడ్ ఎఫెక్ట్ అయ్యి కూడా చేపల కాలనీలు, అదేవిధంగా క్రాప్ డ్యామేజ్ కూడా జరిగింది. దాన్ని ఈరోజు గౌరవ ఆర్డీఓ గారు, అదేవిధంగా ఇతర ప్రభుత్వ అధికారులు అందరం కూడా కాన్స్టిట్యున్సీ రివ్యూ కూడా చేయడం జరిగింది. జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, హార్టికల్చర్ డిపార్ట్మెంటు ప్రభుత్వాన్ని కూడా నివేదిక కూడా పంపడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్స్ కూడా మనం చూస్తే పంచాయతీరాజ్ కానీ, ఆర్అండ్బి కానీ అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయినాయో వాటిని కూడా కొత్త రోడ్లు వేయడం కోసం, అదేవిధంగా రిపేర్లు చేయడం కోసం కూడా కావాల్సిన నిధులు కూడా మనం ప్రతిపాదన కూడా పంపడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీస్లో కూడా మనం చూస్తే పిడుగురాళ్ళ, దాచేపల్లి, గురజాల మున్సిపాలిటీస్లో శానిటేషన్ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇప్పుడు వాటర్, రైనీ వాటర్ కనుక డ్రింకింగ్ వాటర్లో కలిస్తే అవి పొల్యూట్ అయిపోయి ప్రజలకు డయేరియా లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తలు తీసుకోమని ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని కూడా ఎక్కడెక్కడ అప్రమత్తంగా కూడా ఉండమన్నాం. గాలి వానలకి ఎక్కడెక్కడ మరి వైర్లు కూడా తెగిపోయి ప్రజలకు ఇబ్బందికర పరిస్థితి రాకుండా దాన్ని కూడా జాగ్రత్తలు తీసుకోమని కూడా చెప్పాం. అదే కాకుండా ఇంకా మిగతా అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు కూడా ఈరోజు ఈ సమీక్షలో పాల్గొన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అధికారులు వచ్చారు, హార్టికల్చర్ వాళ్ళు వచ్చారు. అదేవిధంగా రెవెన్యూ ఆల్ మండల తహసీల్దార్లు, ఆర్డీఓ గారు అందరూ కూడా జరిగిన నష్టాన్ని అంచనా వేయడంలో, అదేవిధంగా రీహాబిలిటేషన్ చేయడంలో కూడా బాగా పనిచేశారు. అందుకని అందరికీ కూడా ఈరోజు ఒకటే చెప్పాం, మనం ప్రభుత్వ అధికారులుగా పనిచేసేది ఒకటి, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనం బాధ్యతల్ని ఇంకా ఎక్కువగా కూడా తీసుకొని ప్రజలకు చేరువగా ఉండి ప్రజలకు పనిచేయాలని కూడా చెప్పాం. అందుకని మొన్న కూడా మీకు ఒకసారి చెప్తే, మన ఆదివారం ఒక ట్రైన్స్ కూడా మనం చూస్తే వరంగల్ వెళ్ళాల్సిన ట్రైన్స్ 14 ట్రైన్స్ మనకి డైవర్ట్ చేస్తే విత్ ఇన్ 2-3 అవర్స్లోనే దాదాపు 16-17 వేల మందికి మనం వాళ్ళు 16-17 గంటల నుంచి ఆహారం నీళ్ళు లేకపోతే మన గురజాల నియోజకవర్గం మొత్తం కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి నాయకులందరూ కూడా నడికుడి రైల్వే స్టేషన్లో ఆ ట్రైన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫుడ్ కానీ, బిస్కెట్స్, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, మజ్జిగ, ఫ్రూట్స్ అన్ని కూడా అందించాం. సో ఇది మానవతా దృక్పథంతో చేసిన పని. సో అది మన నియోజకవర్గానికి సంబంధం లేకపోయినా కానీ రైల్వే అధికారులు కోరిన దాన్ని కూడా చేశాం. అదే ఒకటి ఈరోజు మరి విజయవాడలో చూస్తే అది ఒక ప్రకృతి వైపరీత్యం. ఆ రోజు కూడా మనం చూస్తే 14లో హుదూద్ తుఫాన్ని ఎంత సమర్థవంతంగా ముఖ్యమంత్రి గారు ఎదుర్కొన్నారు. ఈరోజు ఈ తుఫాన్ని కూడా ఒక ముఖ్యమంత్రిగా సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు తెల్లవారుజాము 2-3 గంటల్లో కూడా ఆయన ఆ వయసులో కూడా మరి పర్యటించి అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి వెంటనే చర్యలు తీసుకొని ఈరోజు మరి సిచ్యువేషన్ కూడా కంట్రోల్లోకి తీసుకొచ్చారు. సో ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సేవా సంస్థలు చాలా మంది కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ప్రజలను ఆదుకునే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. సో మనం కూడా మన నియోజకవర్గంలో అందరం కూడా కలిసికట్టుగా నియోజకవర్గంలో ఏ సమస్యలు వచ్చినా అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధి కూడా అందరం కలిసికట్టుగా చేసుకోవాలనేది కూడా ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులుగా మేము కూడా అందరం కూడా సమీక్ష చేసుకున్నాం. తప్పకుండా ఈ వచ్చిన ఈ పరిస్థితిని కానీ లేదా రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితి వచ్చినా అందరం కలిసికట్టుగా దాన్ని ఎదుర్కొనే దానికి కూడా సమీక్ష చేసుకున్నాం. ఈ సమీక్షలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.